అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ముఖ్యంగా ధనస్సు రాశి, ఈ ధనస్సు రాశి వారి గురించి కనుక తెలుసుకోవాలనుకుంటే ఈ ధనుస్సు రాశి వారికి జన్మస్థానంలో అంటే ధనుస్సు రాశి గృహంలోనే శుక్రుడి సంచారం చేస్తున్నాడు. ఈ శుక్రుడి సంచారం వల్ల వీళ్ళకు ఆర్థిక పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. సంపాదించే ధనము రెట్టింపు అవుతుంది. అలాగే వీళ్ళు ఈ యొక్క డిసెంబర్ మాసంలో ఆస్తి కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇల్లు కానీ, ఇళ్ల స్థలాలు కానివ్వండి, భూములు కానివ్వండి, లేదు అని అంటే కనుక బంగారు ఆభరణాలు కానీ ఇలాంటివి కొనుగోలు చేసేటటువంటి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. వీళ్ళకు ఇప్పుడున్నటువంటి డిసెంబర్ మాసంలో చాలా లగ్జరీగా బ్రతకాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. విలాసవంతమైనటువంటి జీవితం గడపాలని ఆలోచిస్తూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి విధంగా కొత్త కార్లు కొనుక్కోవడం కానివ్వండి, కొత్త వస్తువులు కొనుగోలు చేసుకోవడం కానివ్వండి, కాస్మెటిక్స్ కొనుగోలు చేసుకోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం డిసెంబర్ మాసంలో ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. ధనుసు రాశికి అధిపతి అయినటువంటి గురు సంచారము, గురువు అనేటువంటి వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి వీళ్లకు కొన్ని ఆర్థిక పరంగా మంచి లాభదాయకమైనటువంటి అంశాలు ఏర్పడేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. పెద్దవాళ్ళ ద్వారా కావచ్చు, లేదంటే వాళ్ళ పూర్వీకుల ద్వారా కావచ్చు, ఆస్తులు వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కోర్టు సమస్యలు ఏవైనా ఉన్నా కానీ వాటన్నిటి కూడా అధిగమించి కోర్టు సమస్యల నుంచి బయటపడేటటువంటి అవకాశం కూడా, భూ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ దాని నుంచి బయటపడేటటువంటి అవకాశము ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది.
భూ సమస్యలు కూడా ఏమన్నా ఉన్నా కూడా
అలాగే ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారికి ఇప్పుడున్నటువంటి విద్య పరంగా చూసుకున్నా, ఆర్థిక పరంగా చూసుకున్నా చాలా మెరుగుపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి తప్ప అంత నష్టం అనేటటువంటిది అయితే కనిపించడం లేదు. వీలైనంత వరకు ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ డిసెంబర్ మాసం చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. కాకపోతే చాలామంది ఏమనుకుంటారంటే, గురుగారు నా ధనుసు రాశి అండి, మరి మీరు చెప్పినటువంటి విధంగా లేదు అంటే ఈ యొక్క ప్రెడిక్షన్స్ అనేటటువంటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. రాశి ఫలాలు ఇన్ జనరల్ ప్రొడక్షన్స్, కేవలము మీ యొక్క జన్మ జాతకాన్ని పట్టుకొని మీ జాతక ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక సుభాష్ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు, ఒక రవి అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు. రవి అన్నటువంటి వ్యక్తులకు కొన్ని కోటాను కోట్ల మంది ఉంటారు, కొన్ని వందల మంది ఉంటారు. మరి అందరికీ ఒకే జాతకం వర్తించదు కదా. ఎందుకు? Because వాళ్ళు పుట్టినటువంటి జన్మ, వాళ్ళు పుట్టినటువంటి గడియ, టైము, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము ఒక్కొక్కరి దశ ఒక్కొక్క రకంగా ఉంటుంది, అందరికీ ఒకేలా ఉండదు. కాకపోతే ఇప్పుడు చెప్పినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ధనుసు రాశి గురించి అది ఇన్ జనరల్ ప్రొడక్ష ప్రిడిక్షన్స్ మాత్రమే తప్ప అవి వర్తిస్తాయి అనేటటువంటి ఆలోచన పెట్టుకోకండి. ఎందుకు అని అంటే కనుక దీంట్లో సిక్స్టీ పర్సెంట్ మీ జాతకానికి చాలా దగ్గరగా ఉంటాయి, అంటే మీ యొక్క జీవితానికి చాలా దగ్గరగా ఉండేటటువంటి అంశాలు ఉంటాయి. కనుక ధనుసు రాశి వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీలైనంత వరకు ఇప్పుడున్నటువంటి ఈ డిసెంబర్ మాసంలో చాలా అనుకూలమైనటువంటి వాతావరణం వాళ్ళ జీవితంలో ఏర్పడుతుందండి.
శుభకార్యాల సంగతి పరిస్థితి ఏంటి? పెళ్ళిళ్ళు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, మరి ఏమైనా ఆస్కారం కనిపిస్తుంది?
తప్పకుండా ఉందండి. వీళ్ళకు ముందుగా చెప్పినటువంటి విధంగా ఆస్తులు కొనుగోలు చేస్తారు, లగ్జరీగా లైఫ్ అనుభవించడానికి ముందుకెళ్తూ ఉంటారు. అలాగే వీళ్ళు డబ్బు సంపాదించేటటువంటి పనిలో పడిపోయి డబ్బుని ఎలాగైనా సరే సంపాదించాలనే ఆలోచనలో ఉంటారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకునేటటువంటి పనిలో ఉంటారు. వీలైనంత వరకు వీళ్ళు కొత్త విహా విహారయాత్రలకు వెళ్ళడానికి కానివ్వండి, కొత్త కార్లు కొనుక్కోవడానికి కానీ, లగ్జరీ లైఫ్కి అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసుకోవడం కానీ, ఇండ్లు, భూములు, భూస్థలాలు ఇలాంటివి కొనుగోలు చేసుకోవడం కానీ తప్పకుండా ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో ఈ డిసెంబర్ మాసంలో ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకు వివాహం కానటువంటి వారికి కూడా ఈ డిసెంబర్ మాసంలో వివాహం కుదిరే అవకాశం కానీ, లేదు అంటే కనుక ప్రేమలో పడేటటువంటి అవకాశం కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో ఏర్పడుతుంది. జన్మస్థానంలో శుక్రుడి సంచారము, తృతీయ స్థానంలో శని సంచారం, చతుర్థ స్థానంలో రాహు సంచార కారణం చేత వీళ్ళు ఏంటి అంటే ఏ పనినైనా ధైర్యంగా చేసేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. భయపడడం అనేటటువంటిది పెట్టుకోకుండా ఇప్పుడు ఈ డిసెంబర్ మాసంలో పనిచేసేటటువంటి శక్తి ఏర్పడుతుంది. గవర్నమెంట్ రంగస్తులకు కానివ్వండి, లేదంటే ప్రైవేట్ రంగస్తులకు కానివ్వండి, వాళ్లకు మంచి ఆ లాభదాయకమైనటువంటి అవకాశాలు ఏర్పడతాయి. ప్రమోషన్స్ రావడము, జీతభత్యాలు పెరిగిపోవడము, లేదా ట్రాన్స్ఫర్లకు ఏదైనా అవకాశం ఉంటే పెట్టుకుంటే ఆ ట్రాన్స్ఫర్ జరిగిపోవడం వెంటనే, ఇలాంటి పనులన్నీ కూడా వెంట వెంటనే జరిగిపోవడానికి ఆస్కారం ఉన్నటువంటి రాశిలో ఈ ధనుసు రాశి కూడా ఒకటి అని చెప్పుకోవచ్చండి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు? ఏదైనా సమస్యలు వచ్చే ఆస్కారం ఏమైనా కనిపిస్తుందా?
ఆరోగ్యపరంగా అయితే చిన్న చిన్న సమస్యలు అనేటటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. వీలైనంత వరకు ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం ఏర్పరచుకోవాలి. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి విషయం ఏంటంటే ఆహార పదార్థాల విషయాల్లో కానీ, వీళ్ళు తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు ఫుడ్ విషయంలో కానీ కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం ఏర్పరచుకోవాలండి.
గురుగారు, అలాగే స్టాక్ మార్కెట్లోను రియల్ ఎస్టేట్లోను పెట్టుబడులు పెట్టడానికి మాసం సరైనదే అంటారా?
వీళ్ళు పెట్టుబడులు పెట్టాలి అంటే కనుక వీలైనంత వరకు ఇప్పుడు పెట్టుబడులు పెట్టకుండా ఉంటే కాస్త బాగా ఉంటుంది. లేదు అంటే పెట్టుబడులు పెడితే అవి ఎంతవరకు వస్తాయి అనేటటువంటిది చెప్పలేము. ఎందుకు అంటే కనుక జన్మస్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి సంపాదించే డబ్బును దాచుకునే ప్రయత్నం చేయాలి. కానీ వీళ్ళు విచ్చలవిడిగా ఇప్పుడు ఖర్చు చేసేటటువంటి సమయం, అంటే ఖర్చులు విపరీతంగా పెట్టే సమయం కనుక ఇప్పుడు పెట్టుబడులు పెట్టకుండా ఉన్న డబ్బుని దాచుకునేటటువంటి ప్రయత్నం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే డబ్బులు ఉన్నాయి కదా అంటే దాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ మళ్ళీ ఒకసారి మనం పెట్టామంటే మళ్ళీ ఆ డబ్బుని ముట్టకుండా ఉంటే అన్ని రకాలుగా బాగుంటుంది. వీళ్ళు ఏదైనా పెట్టుబడులు పెట్టాలంటే ఆఫ్టర్ జనవరి తర్వాత పెట్టుబడులు పెట్టుకోవచ్చండి.
గురుగారు, అలాగే రాజకీయ రంగంలోనూ కళారంగంలోనూ ఉండేవారికి ఎలా ఉండబోతుంది? కొంత గుర్తింపు కోసం చూస్తూ ఉంటారు.
అవునండి. అయితే ముఖ్యంగా రాజకీయ రంగం, కళారంగం అనేటటువంటి సినిమా ఇండస్ట్రీ అనేది గుర్తింపుతో కూడుకున్నటువంటి అంశాలు. ఇవన్నీ కూడా నలుగురు గుర్తించాలి, నలుగురు అభిమానులు పెరగాలి అనేటటువంటి ఆలోచన దృక్పథంతో కూడుకున్నది ఈ యొక్క రంగాలు. కనుక ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో డిసెంబర్ మాసంలో తప్పకుండా గుర్తింపు వచ్చేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. అలాగే వీళ్లకు మంచి మంచి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులు కనుక చూసుకున్నట్టయితే మంచి మంచి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రజాదరణ పెరిగేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. వీలైనంత వరకు మంచి పనుల యందు ముందుకు వెళ్ళేటటువంటి లక్షణం ఏర్పడతాయి. అలాగే రాజకీయంలో అంటే మన తెలంగాణ రాష్ట్ర రాజకీయంలో మాత్రం పెను మార్పులు సంభవిస్తాయి. ఏపీ రాజకీయాలలో మాత్రము చాలా సజావుగా తమ యొక్క రాజకీయ పరిస్థితులన్నింటినీ కూడా చక్కబెట్టుకొని మంచి గుర్తింపును సాధించేటటువంటి అవకాశంగా కూడా ఈ డిసెంబర్ మాసం చెప్పవచ్చు. ఏపీలో మాత్రం ఈ డిసెంబర్ మాసంలో మంచి ఒక న్యాయబద్ధమైనటువంటి విషయాలు కానివ్వండి, ధర్మబద్ధమైనటువంటి విషయాల మీద చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితి ప్రభావాలు కూడా ఏర్పడతాయి. ఈ మధ్యకాలంలో చూస్తున్నాము చాలా రకాలుగా ఏపీ రాష్ట్ర రాజకీయంలో అనేక మార్పులు వచ్చాయి. చాగంటి గారిని ఈ రకమైన పదవిలో తీసుకోవడం, అలాగే మన నాయుడు గారిని కూడా మనం చైర్మన్గా చూడడము, ఇవన్నీ కూడా చూసుకున్నట్టయితే కనుక మంచి మంచి భవిష్యత్తులో ఇంకా ఏపీలో మంచి రాజకీయ భవిష్యత్తు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడున్నటువంటి రాజకీయ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి గుర్తింపు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. కానీ తెలంగాణలో మాత్రము రాష్ట్ర రాజకీయ భవిష్యత్తులో కొన్ని విపత్తులు లేదు అని అంటే కొన్ని మార్పులు చేర్పులు మాత్రం తప్పకుండా జరిగేటటువంటి అవకాశం డిసెంబర్ ఆరు జనవరిలో మాత్రం తప్పకుండా జరిగి తీరుతుంది.
మార్పులు అంటే ఎలా అనుకోవచ్చు గురుగారు? ఉన్న పదవులు కొంతమందికి పోయి కొత్త పదవులు వేరే వాళ్ళు చే
లేదండి, ఇప్పుడు ఉన్నటువంటిది ఏంటి అంటే ఇప్పుడు మన తెలంగాణలో ఈ యొక్క రాజకీయం మీద ప్రజల యొక్క అవిశ్వాసం ఏర్పడము, నమ్మకం కోల్పోవడము, అలాగే ఎంతోమంది వ్యతిరేకతను చూయించడము, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో నిర్లక్ష్యములు, అలాగే ఈ పనుల విషయంలో కూడా కాస్త జాడ్యం అంటే ఆలస్యం చేయడము, ఆయన అనుకున్నటువంటి వాళ్ళకే పనులు కావడము, ఎవరు వచ్చినా కూడా కొన్ని రకాలైన ఇబ్బందులు ఏర్పడడం, ఇలాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
సో తిరుగుబాటు అయితే వస్తుంది అంటారా?
తిరుగుబాటు అయితే అంటే అవిశ్వాసము అంటే కనుక ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోవడము, ఈ ప్రభుత్వం వచ్చినా కూడా వ్యర్థమే అని అనుకోవడము ప్రజల యొక్క మనసులో ఎక్కువగా నాటుకుపోయేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయండి. ఎంత చేసినా కూడా కొన్నిసార్లు మనకు ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయంటారు కదా, ఆ రకమైనటువంటి అంశాలు మన తెలంగాణ ప్రభుత్వంలో ఏర్పడతాయండి.
చివరగా ధనుసు రాశి వారికి ఒక హెచ్చరికగా చెప్పాలంటే ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తారు?
ధనుస్సు రాశి వారికి గనక చూసుకున్నట్టయితే గనక ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో వీలైనంత వరకు మీ దగ్గర డబ్బు ఉంటే దాచుకునే ప్రయత్నం చేయండి. అంతే కదా, మన దగ్గర డబ్బు ఉంది కదా అని పది మందికి తెలిసేలా చేస్తే ఆ డబ్బులు కాస్త శూన్యం, జీరో అయిపోతాయి. కనుక వీలైతే మీ దగ్గర ఉన్న డబ్బులు బ్యాంకులో కానీ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకునే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు ఇప్పుడు ఆస్తులు కొనుగోలు చేస్తూ ఉంటారు, కాకపోతే అది ఆచితూచి అడుగు వేసి మీరు ఏది కొనుగోలు చేయాలో అవసరం ఉన్నట్టు మాత్రమే కొనుగోలు చేసుకొని మీ జీవితాన్ని ఇంకా కొన్ని రోజులు అలాగే కొనసాగించే ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. వీలైతే దైవారాధన చేసుకోండి, దేవతారాధన చేసుకొని అమ్మవారిని ఉపాసించేటటువంటి ప్రయత్నం చేసుకోండి.
గురుగారు, మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుందంటారు?
ధనుసు రాశి వారికి ఏదైనా పరిహారం, ఇంకా మంచి అవకాశాలు రావాలి, రాజకీయంలో కానీ సినిమా ఇండస్ట్రీలో మంచి విజయాన్ని సాధించాలి అని అనుకుంటే కనుక భారస్పత్య తంత్రము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఈ భారస్పత్య తంత్ర విధానం కనుక ఎవరైనా చేసుకుంటే వాళ్ళకు జీవితంలో మంచి మంచి అవకాశాలు రావడము, ఆపర్చునిటీస్ గవర్నమెంట్ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ లేదా వ్యక్తుల ద్వారా ఏదైనా పని కావాలి అని అనుకుంటే కనుక తప్పకుండా భారస్పత్య తంత్రం అనేటటువంటిది ఉంటుంది. ఆ భారస్పత్య తంత్రం చేసుకోవడం వల్ల ఆర్థిక లాభాలు పొందుతారు. అనుకున్నటువంటి పనులు ఏవైతే ప్రాజెక్ట్స్ కానివ్వండి, గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి టెండర్స్ కానీ, ఇలా ఏది కావాలనుకున్న ఈ భారస్పత్య తంత్రం చేసుకుంటే తద్వారా మంచి లాభాలు పొందవచ్చు. ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉన్నటువంటి నెగిటివ్ నెగిటివిటీని అంతటినీ పోగొట్టుకొని పాజిటివ్ని పొందవచ్చు. అలాగే అనుకున్నటువంటి పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకునేటటువంటి అవకాశం ఈ భారస్పత్య తంత్రం వల్ల కలుగుతుంది. కనుక ధనుసు రాశి వారు వీలైతే ఒకసారి మీరు భారస్పత్య తంత్రం చేసుకోండి.
ఏదన్నా మంత్రం చెప్తారా ధనుసు రాశి వారి కోసం?
వీళ్ళకి ఏదైనా మంత్రం కావాలి అంటే కనుక ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటటువంటి మంత్రం చదువుకోండి. లేదు అని అంటే కనుక ఓం క్లీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్నైనా చదువుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ మంత్రాలు రోజుకు నూట ఎనిమిది సార్లు ఉదయం లేచిన వెంటనే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసుకొని సూర్యుడు రాకమునిపే ఈ మంత్రాన్ని మనం పఠనం చేయడం ద్వారా మంచి శుభము లాభము రెండు కూడా కలుగుతాయండి.
డిసెంబర్ మాసంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.